ఈరోజు అవివేకం అనే కథ విందాం ఒకరోజు అడవిలో ఒక చీమ వేగంగా పరిగెత్తుతున్నది కొంతసేపటికి దానికొక ఎలుక ఎదురొచ్చింది చీమా చీమ ఎందుకంత వేగంగా పరిగెత్తుతున్నావు అని చీమను అడిగింది ఎలుక అక్కడ ఒక పెద్ద జంతు ఉంది నాకన్నా చాలా పెద్దది అది నన్ను తినేస్తుందేమోనని పరిగెత్తుతున్నాను అంది చీమ అయితే అది నన్ను కూడా తినేస్తుందేమో నేను నీతో పాటే పరిగెత్తుతాను అంటూ ఎలుక కూడా పరుగు ప్రారంభించింది అవి రెండు పరిగెడుతుండగా ఒక కుందేలు ఎదురొచ్చింది ఎందుకలా పరిగెడుతున్నారు అని అడిగింది కుందేలు అక్కడ ఒక పెద్ద జంతు ఉంది నాకన్నా చాలా పెద్దది అది నన్ను తినేస్తుందేమోనని పరిగెత్తుతున్నాను అంది చే అవునవును అంది ఎలుక దాంతో భయంతో కుందేలు కూడా వాటితో పాటు పరుగు లంకించింది కొంత దూరం వెళ్ళగా వాటికి ఒక నక్క ఎదురొచ్చి అదే ప్రశ్న వేసింది చీమ మళ్ళీ అదే సమాధానం చెప్పింది వాటితో పాటు నక్క కూడా పరిగెత్తింది చాలా దూరం పరిగెత్తాక నక్క అలసటతో ఇంకా నా వల్ల కాదు నేను పరిగెత్తలేను ఇంతకు ఆ జంతువు ఏమిటి అని అడిగింది అదా అది పెద్ద గండు చీమ నా వైపే వస్తుంటే తనేం చేస్తుందోనని భయపడ్డాను అని చెప్పింది చీమ ఎలుక కుందేలు నక్కకు కోపం వచ్చి గండు చీమ మమ్మల్ని తింటుందా అనవసరంగా భయపెట్టావు అని కళ్ళెర్ర చేశాయి నన్ను తింటుందని చెప్పాను మిమ్మల్ని తింటుందన్నానా అంది చీమ నిజమే కదా అనుకున్నాయి ఎలుక కుందేలు నక్క నీతి ఇతరులు ఎందుకు భయపడుతున్నారో తెలియకుండానే మనం కూడా భయపడడం అవివేకం ధన్యవాదాలు